Hi, నేను మీ Mehreen Pirzada.
Congratulations for Volga videos.
Congratulations Volga Video for seventeen million.
అసలు ఇంకొకటి ఆహ్, అది comedy way we can take it.
హ్మ్.
ఎరా అన్ని జతలు బట్టలు కొన్నా కూడా నీకు అర్థం కాలేదేంట్రా?
ఆ! అది చాలా క్రేజీ అది.
అదే.
అది అది ఇంకొక ఎపిసోడ్ అది చాలా బాగుంది అది కూడా.
అసలు వీడి స్టోరీ ఇంకా ఇంకా హైలైట్ రా.
హ్మ్.
అన్ని జతలు బట్టలు కొన్నప్పుడు కూడా నీకు డౌట్ రాలేదారా?
హ్మ్. <laughs>
ఏం జరుగుతుంది అని చెప్పి. ఎప్పుడన్నా మ- మీ డాడీ ఎలా ఉంటారు యాక్చువల్లీ? ఆల్రెడీ సిమిలర్ ఉంటారు అని అన్నావు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఇన్సిడెంట్స్ ఏమన్నా ఉన్నాయా?
హ్మ్.
How strict is dad?
లేదు లేదు.
నాన్న పేరేంటి?
డాడీ చాలా కూల్. డాడీ పేరు రాంబాబు.
ఓకే.
గంగాధర్ రాంబాబు అలాంటి కాదు.
ఆ!
రాంబాబు.
అయ్యా!
<laughs> రాంబాబు.
సార్ నేనేం చేయలేదండి. మీ వాడే కామెడీ చేస్తున్నాడు. ఓకే.
<laughs> అమ్మో! నేను మా డాడీ మీద చేసేవాడినా?
ఆ!
మా డాడీ మా డాడీ ట్రోల్ చేస్తే ఇంకా అసలు మాట్లాడలేం.
ఆ!
మా డాడీ అంతలా వేస్తారు. జోక్స్ కానీ ఆయన ఎంత జోక్‌గా ఉంటారో అంతే సీరియస్ కూడా.
ఆ!
ఇంక రేవెట్టాడే మనకింకా. ఆ తిట్టులతోనే వేస్తారు డాడీ.
ఆ!
బట్ నాకు ఎంత సపోర్టివ్ అంటే అంత సపోర్టివ్. ఫస్ట్ నేను ఇండస్ట్రీలోకి వచ్చే కొత్తలో ఆడిషన్‌కి ఎప్పుడైతే మా డాడీ నాతో జర్నీ చేశారో స్టిల్ ఇప్పుడు వరకు కూడా మా డాడీ నాతో అలాగే ఉన్నారు.
హ్మ్. సూపర్.
ఆ జర్నీయే మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా నేను ఒకవేళ డాడీ నాకు ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే పద.
హ్మ్. హ్మ్. తీసుకెళ్తా పద.
అంతే డాడీ రెడీ.
హ్మ్. ఫస్ట్ ఆడిషన్ ఎప్పుడిచ్చావు? ఏ సినిమాకిచ్చావు? అది ఓకే అయిందా? అవ్వలేదా? గుర్తు చేసుకుంటున్నాడు పాపం.
టూ థౌజండ్ ఎయిటీన్‌లో ఆడిషన్ ఇచ్చా. నేను డ్రామా జూనియర్స్‌కి కూడా వెళ్ళా.
ఓహ్!
డ్రామా జూనియర్స్‌కెళ్ళాను. చాలా ఆటిలకి చేయలేదు.
డ్రామా జూనియర్స్‌లో చేసావా? చేయలేదు. రోషన్ చేసినట్టున్నాడు కదా!
రోషన్ చేశాడు.
డ్రామా జూనియర్స్‌లో ఓకే.
రోషన్ చేశాడు.
హ్మ్.
నేను డ్రామా జూనియర్స్‌కెళ్ళాను. చాలా ఆటిలకి వెళ్ళాను. అంటే ఫస్ట్ ఆడిషన్ చేసిన అసలు ఐడియా లేదు.
ఓకే.
సో, అలా వెళ్ళాను. చాలా చేశాను.
సరే ఫస్ట్ కెమెరా ఫేస్ చేసిన మూవీ ఏంటి? మూవీయా? షార్ట్ ఫిల్మా?
చూసి చూడంగానే మన గాంధా చెట్టు ప్రొడ్యూసర్ సింధు ఉంది కదా!
ఓకే. అవునవును.
ఆవిడ డైరెక్టర్‌గా అప్పుడు చేసింది నన్ను ఆవిడ ఇంట్రొడ్యూస్ చేసింది.
ఆ! ఓకే.
చూసి చూడంగానే థియేటర్‌లో ఫస్ట్ టైమ్.
ఓహ్! సూపర్. ఓకే.
మాకు ఆ రోజు టైం కుదరక మేము ఇంకా ఈవినింగ్ సారీ ఈవినింగ్ కూడా కాదు నైట్ మిడ్ నైన్ నైన్‌కెళ్ళి ఆడికి ఆహ్, ఎక్కడో ఇంకా మాకు టికెట్స్ ఎక్కడ దొరకలేదు.
ఆ!
దొరకకపోతే ఆడికెళ్ళి దూరంగా ఆడికెళ్ళి చూసి దాని మళ్ళీ రిటర్న్ వచ్చాం.
ఆ!
జస్ట్ ఆ చిన్న పార్ట్ కోసం మేము వెళ్ళాం. నేను, మమ్మీ, డ్యాడీ నన్ను ఇంట నన్ను ఇంట్రొడ్యూస్ చేసిందైతే సింధు అక్కే.
సూపర్ అసలు. ఆ! ఓహ్! సో, అన్ ఆ!
ఇప్పుడు మళ్ళీ ఆవిడే ప్రొడ్యూసర్‌గా.
ఆ కృతజ్ఞత ఎంతుందో నేను ఒక పిక్చర్ చూసాను.
<laughs>
మీ ఇద్దరు ఇలా వెనక్కుండి పోస్టర్‌ని చూస్తున్నటువంటి పిక్చర్ ఒకటి చూసా.
ఓహ్!
That was like crazy అన్నమాట.
<laughs> హ్మ్.
అండ్ కమింగ్ టు 'గాంధీ తాత చెట్టు' వన్ ఆఫ్ ఐకానిక్ ఫిల్మ్ అని చెప్తా.
అవును.
నాకసలు మీలాంటి ఫ్రెండ్స్ ఉండాలి ఏ అమ్మాయి కన్నా అన్న ఫీలింగ్ వచ్చిందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
గాంధీ, గాంధీ ఏంటి గాంధీ అని చెప్పి అనడం గాని, ఆ బె <chuckles> ఆ చేసిన బెల్లాన్ని పట్టుకునెళ్ళి అమ్మాయి దగ్గర గాని, that was లైక్ క్రేజీ అన్నమాట.
ఓ గాంధీ. హ్మ్.
సో, సుకృతి తోటి ఎలా ఉండే ఫ్రెండ్‌షిప్ how it is అంటే ఏం చెప్తావు?
హ్మ్. బాండింగ్ చాలా అంటే తను ఒక మంచి ఫ్రెండ్.
ఆ!
నాకు ఎప్పుడైనా ఎప్పుడు నాకు ఏమైనా అనిపి
She very expressive కూడా.
ఏది కావాలన్నా నేను ప్రతిదానికి మెసేజ్ చేయను.
ఉమ్,
తను ఎక్కడో బిజీగా ఉంటది, ఎక్కడో ఉంటది అని చెప్పి నేను నేను చేయను.
ఉమ్,
తను ఎంత చేత అని నేను నాకు ఎప్పుడైనా ఇలా మాట్లాడినప్పుడు మళ్ళీ హాయ్ పండు అన్నప్పుడు హాయ్ రా, ఇప్పుడు ఎప్పుడైనా సారీ పండు నేను నిన్ను డిస్టర్బ్ చేశానేమో అని అంటే ఏ చి పోరా అని అనడం.
ఉమ్. ఓకే.
సో తను చాలా మంచి ఫ్రెండ్. ఇప్పుడు నాకు ఫస్ట్ నేను కలిశాను గాంధా చెట్టు, నేను వెళ్ళా. వెళ్ళిన తర్వాత అక్కడికి నేను వర్క్ షాప్ అనగానే వెళ్ళాను.
ఓకే.
దాని ముందు వరకు నేను వేరే షూట్స్లో ఉండడం వల్ల ఆడికి వెళ్ళి డైరెక్ట్ వర్క్ షాప్ చేశాను. నేను చేస్తుంటే అప్పుడు తను వచ్చి కూర్చొని ఉంది, చాలా క్యాజువల్గా ఉంది, మాట్లాడుతుంది, బాగా మాట్లాడుతుంది. ఓకే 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 అనుకున్నాను. బయటకు వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే సుకుమార్ సార్ డాటర్.
ఆ, అప్పుడు దాకా తెలియదు అనమాట.
తెలీదు.
ఆ.
హాయ్ హాయ్ హాయ్
అదే కో యాక్టర్ రా మనకి main lead.
తర్వాత-
ఆ, వణుకుతున్నాయి.
హాయ్ హాయ్ అది బట్ స్టిల్ తను చాలా మంచి అమ్మాయి, ఎంత చాలా మంచి అమ్మాయి, తను అంత మంచి అమ్మాయి.
సుకృతి. ఉమ్, ఉమ్.
సో తను జస్ట్ చెప్పలేం ఇంకా.
ఏంటి కాదు, గిఫ్ట్ ఇచ్చింది అన్న, ఏం గిఫ్ట్ ఇచ్చింది మా ప్రేక్షకులకి చెప్పు. వాచ్ గిఫ్ట్ ఇచ్చిందంట సుకృతి.
అంటే వాచ్ నాకు తను ఫస్ట్ టైం అంటే నాకు తను అప్పుడు యుఎస్ వెళ్ళింది. యుఎస్ వెళ్ళినప్పుడు నాకు అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చింది నాకు.
ఆ. సూపర్.
అంటే నాకు ఇంకొక అబ్బాయి ఆ, బాబీ వాళ్ళ cousin.
తను తనే కదా, మీ ఇద్దరే కదా ఫ్రెండ్స్ యాక్చువల్ గా.
ఆ, నా- అతను బట్ ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు వాళ్ళ కజిన్ బాబీ. సో అలా వెళ్ళినప్పుడు మేము అందరం జోగా మాకు తీసుకురా అని వాడంటే నేను మాకు తీసుకురా అని చెప్పి అన్న వల్ల నాకు ఫస్ట్ నాకు వాచ్ అనేది ఎవరు గిఫ్ట్ ఇవ్వలేదు.
Mm. ఓ
నేను కొనుక్కున్నాను కానీ బట్ ఇది వచ్చింది.
Okay.
సో తర్వాత నేను దేనికైనా సరే ప్రెస్ మీట్స్ కానీ దేనికైనా నేను ఇంకా వేసుకొని వెళ్తున్నా ఇంకా.
అంటే సుకృతి వాచ్ ఇచ్చిన కాడి నుంచి మన టైం సూపర్ ఉందన్నమాట.
ఆ, వామ్మో. అంటే అదేలే ఇంకా ఎలాగైనా అన్ని రకాలుగా
కాదు, అన్ని రకాలుగా బాగుందన్నమాట. ఏదో ప్రతి ఫ్రెండ్ మంచిదే కదా చేసింది.
చాలా.
సో యాక్చువల్గా అప్పుడు ఆ, తెలిసిన తర్వాత సుకుమార్ గారు అమ్మాయి అన్నాక తబితా గారు ప్రజెంట్ చేయడము, వీళ్ళ బాండింగ్ ఎలా ఉండేది యాక్చువల్లీ, వీళ్ళు ఎలా చూసుకునే వాళ్ళు నిన్ను?
ఉమ్. అవును. అంటే ఈవెన్ సెట్ లో కూడా నేను వాళ్ళ క్యారవెన్ లో ఉండడం, నేను వాళ్ళతో ఉండడం, మా మమ్మీ వచ్చేదిగా మమ్మీని పట్టించుకుని ఉంటాను.
ఆ, ఆ, ఉమ్. అయ్యో ఆ,
పాపం వీళ్ళే తబిత అంటే మళ్ళీ మమ్మీని పిల్లలు రా ఒక్కడే వచ్చేస్తావు ఏంటంటే నేను అప్పుడు ఇంకా చిన్న పిల్లోడి, నాకు అసలు ఏమీ తెలియదు.
ఆ,
వచ్చారంటే రావడం వెళ్ళిపోవడం అంటే వెళ్ళిపోవడం అదే తెలుసు.
ఆ,
మళ్ళీ వెనక్కి వెళ్ళి మమ్మీని నుంచుకుని రావడం, అందరం అంటే ఇంక అందరం ఒక ఫ్యామిలీ అయిపోయాం.
ఉమ్.
ఇంకా సెట్స్ లో ఉన్నప్పుడు పద్దాక ఏదో షూట్ చేసినట్టు అస్సలు అనిపించలేదు నాకైతే.
అదే పిక్నిక్ వెళ్ళి ఏదో రీల్స్ చేసుకుని వచ్చినట్టు అనిపించింది
అంటే ఇప్పుడు ఒక షాప్కి వెళ్ళి ఒక- ఒక షూట్ చేయాలంటే అడిగి వెళ్ళిన తర్వాత కట్ చెప్పిన వెంటనే తినేయడమే, ఇంక ఏ- ఏవో తినేయడమే.
ఓకే.
అదే అది తినకండ్రా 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 తబితా అంటే అంటున్నా, ఇంకా ముగ్గురు ఇంకా తింటూ తింటూ సైలెంట్ తింటూ అయిపోయింది అవ్వాలి ఇంకా.
హాయ్ ఎవ్రీబడి, నేను మీ హర్షవర్ధన్.
Congratulations, Volga Videos.
A very hearty congratulations to Volga Videos.
Volga ప్రేక్షకులందరికీ
Congratulating Volga Video for achieving seventeen million subscribers.
Please subscribe Volga Videos.
Congratulations to seventeen million subscribers.
Congratulations అండి.
Congratulations.
Please do subscribe to Volga Videos.